దేవ విషయంలో మిథునని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు ఆదిత్య. మిథున దేవాల ప్రేమను చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక వీళ్ళిద్దరిని ఎంత దూరం చేద్దాం అనుకుంటే అంత దగ్గర అయిపోతున్నారు అయితే అనుకుంటూ, అంటే మిథున దేవాకి కొసర కొసర తినిపిస్తూ ఉంటుంది. నాకొద్దు నాకొద్దు అంటూ ఉంటే దెబ్బలు పడతాయని చెప్పి తనని బుజ్జగిస్తూ మారం చేస్తున్నట్టు దేవ అలా ఉంటే మిథున కొసర కొసర తినిపిస్తూ ఉంటుంది అనమాట గోరుముద్దలు. అందులో తన చేతికి దెబ్బ తగిలింది కదా, అది చూసిన ఆదిత్యకి కడుపు మండిపోయి కడుపు మం కడుపు మంట ఎక్కువైపోయి ఇక నేత్రకు ఫోన్ కొడతాడు. వాళ్ళిద్దరిని ఎంత విడదీద్దాం అనుకున్నా కూడా నా వల్ల కావడం లేదు, నువ్వు రంగంలోకి దిగాలి, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని అయితే చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఆ నేత్ర ఏమంటుందంటే, సరే నాకు కావాల్సిన డబ్బులే కదా, మీరేం చెప్తే అది చేస్తాను అంటాడు. అయితే ఈ ఆదిత్య ఏం చెప్తాడంటే, నువ్వు మిథునతో మాట్లాడు, మిథునతో కలవాలి అన్నట్టు ఫోన్ చేయనట్టు చెప్తున్నారు చెప్తాడనమాట. సరే అని చెప్పని మిథునని కలవడానికి అన్నట్టు ఫోన్ చేస్తుంది, మిథున కలవడానికని వెళ్తుంది. మిథునేమో అసలు ఎందుకు నువ్వు నన్ను కలవాలనుకున్నావు, దేని గురించి మాట్లాడాలనుకున్నావు చెప్పు అంటుంది. అయితే ఈ నేత్ర ఏంటి మంచి అమ్మాయిలాగా మారిపోయిన అమ్మాయిలాగా దేవాకి నువ్వంటేనే ఇష్టము, ఏదో తాగిన మైకంలో అలా జరిగింది, మిథున మిథున అంటేనే నా దగ్గరకు వచ్చాడు, నేను ఇంక ఏం చేయాలో అర్థం కాక తను ఇంకా బయటకు వచ్చి అలా జరగడం జరిగింది, నేను కేసు వాపస్ తీసుకుంటాను, మీ ఇద్దరు జంటను చూస్తూ ఉంటే నాకు బాధేస్తుంది, మీ ఇద్దరు దూరంగా దూరంగా ఉంటే నా వల్ల కావడం లేదు, నేను చేసిన తప్పుకి అంటే మా అమ్మ నా విషయంలో బాధపడుతూ ఉంది, ఆడపిల్ల జీవితం నాశనం అయింది అని, కానీ దేవ ఏదో తాగిన మైకంలోనే లేను, నేను దేవాని అర్థం చేసుకుంటాను, దేవ మంచోడే అని అయితే చెప్తుందనమాట. అసలు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు, నువ్వు కేసు ఎందుకు వాపస్ తీసుకోవాలి, నీవు నీ మీదే నువ్వు స్టాండ్ ఆన్ అయ్యి ఉండొచ్చు కదా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అంటే, లేదు మిథున నేను కేసు వాపస్ తీసుకుంటానని చెప్పి మిథునని స్టేషన్ దాకా తీసుకుని వెళ్తుంది. అక్కడ సార్ నేను చెప్పేదాన్ని మీరు రికార్డ్ చేయండి సార్ అని ఫోన్లో అని చెప్పి చెప్తుందనమాట. అయితే ఒక్కసారిగా సడన్గా ఏడ్చేస్తుంది. మిథునకి ఏం అర్థం కాదు, ఇదేంటి ఈ అమ్మాయి ఏడుస్తుంది అని. అలాగే సార్ దేవా నన్ను నిజంగానే రేప్ చేయబోయాడు సార్, దాని గురించి నేను నాతో మిథున వచ్చి మాట్లాడి నువ్వు కేసు వాపస్ తీసుకుంటావా లేదా అని చెప్పి నన్ను బెదిరిస్తుంది, ఈ బెదిరించడం వల్లనే నాకు భయపడి ఏం చేయాలో తెలియక నేను మీ దగ్గరకు వచ్చానన్నట్టు చెప్తుంది అనమాట. అవన్నీ రికార్డ్ చేస్తాడు ఈ సైకో పోలీసు. అయితే ఒక్కసారిగా మిథున షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం చెప్పావు, నువ్వే కదా చెప్పావు వచ్చి కేసు వాపస్ తీసుకుంటానని, మరి నేను వద్దు అన్నా కూడా కోర్టులో మేము చూసుకుంటాము, నా భర్త తప్పు చేయలేదు నేను చెప్పినా కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఇక ఆపండి మేడం, సాటి ఆడదానిలో కూడా మీరు నా గురించి ఆలోచించడం లేదు, ఒక ఆడదానికి ఆడదానివే శత్రు అంటారు కదా, అట్లా అయిపోయింది మీరు, ఏంటి ఇదంతా అన్నట్టు ఈ నేత్ర ప్లేట్ ఫిరాయించేస్తుంది అనమాట. అస్సలు అర్థం కాని స్థితిలో ఉండిపోతుంది మిథున. ఈ అమ్మాయే ఫోన్ చేసి నీతో మాట్లాడాలని చెప్పింది, మరలా ఇక్కడికి వచ్చి నేను వాపస్ తీసుకుంటానని చెప్పింది, కానీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటూ ఉంటే, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందని కూడా మీకు బాధ లేదా అన్నట్టు ఈ మిథున విషయంలో ఈ నేత్ర అలా మాట్లాడేసరికి ఇక కేసు అయితే మరో మలుపు తిరిగిందనమాట. బలంగా మారిపోయింది, స్ట్రాంగ్గా, ఇంకా ఏ రకంగా తను తీసుకురావడానికి వీలు లేకుండా చేసేసిందనమాట.
ఈ నేత్ర ఆదిత్య మాటలు విని. మొత్తం మీద అయితే మిథునకు చాలా కోపం వస్తుంది. ఇలా ఎందుకు చేసింది అని, అసలు ఎందుకు ఇదంతా పెద్ద కుట్ర అని అర్థమైంది. అసలు ఈ అమ్మాయిని ఎలా అయినా సరే నేత్ర కావాలనే ఇదంతా చేస్తుంది, నాతో ఒకలాగా మాట్లాడింది ఇప్పుడు ఇంకొకలాగా చెప్తుంది, ఇదేదో వెనకాల పెద్ద కారణమే ఉంది, ఈ పెద్ద కుట్ర జరుగుతుంది, ఈ కుట్ర నుంచి నా భర్తను కాపాడుకోవాలి, నిర్దోషిగా బయటకు తీసుకురావాలని అయితే పాపము చాలా ఆ రకాలుగా ప్రయత్నిస్తూ.